ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఒక యోగి వంటి ఆధ్యాత్మిక వ్యక్తి నుండి పొందే దైవిక జ్ఞానం మీ మనసుకు హాయిని, ప్రశాంతతని అందిస్తుంది. మీ సృజనాత్మకతని సరైన దారిలో వినియోగిస్తే మంచి ఫలితాలు, ఆకర్షణీయమైన రాబడులు వస్తాయి. ఒక పాత ఒప్పందం కొంత ఇబ్బందిని కలిగించే అవకాశం ఉంది. అభిరుచులు, కోరికల్ని అదుపులో ఉంచుకోవడం ముఖ్యం. లేకపోతే అవి మీ ప్రేమ జీవితాన్ని సందిగ్ధంలోకి నెట్టవచ్చు. విదేశీ సంబంధాలు, వృత్తిపరమైన అవకాశాలు ఈ సమయంలో అనుకూలంగా ఉంటాయి. మీకు కావాలన్నది చాలా వరకు నెరవేరుతుంది కాబట్టి రోజు మొత్తానికి చిరునవ్వులు, తృప్తిని నిండుకొని ఉంటుంది. అయితే కొన్ని అభిప్రాయ భేదాల వల్ల జీవిత భాగస్వామితో చిన్నపాటి విభేదాలు రావచ్చు. కుటుంబ ఆనందం కోసం వినాయకుడు లేదా విష్ణు ఆలయంలో కాంస్య దీపం దానం చేయండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.